లోక సంక్షేమం కోసం ప్రతి మండల కేంద్రంలోనూ సప్తాహ భజనలు జరగాలని వేట్లపాలెం భజన గురువు పెండ్యాల నాగేశ్వరరావు మాస్టారు కోరారు. సోమవారం రంగంపేట శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీదేవి బాలభక్త సంఘం భజన గురువు శ్రీ విఘ్నేశ్వర భజన సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు పోతుల వీరసుందర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన పద సంకీర్తనాచార్యుడు అన్నమాచార్య 617వ జయంతి వేడుకల సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రతి గ్రామ దేవాలయాలలో నిత్య పూజలతో పాటు కనీసం వారానికి ఒకరోజైనా భజనలు జరగాలని, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలయాలకు వచ్చి నామ సంకీర్తన చేసే విధంగా భజనలు గురువులు కృషి చేయాలని ఆయన కోరారు. రంగంపేటలో భజన సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఉందని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. రాష్ట్రంలో ఉన్న ప్రముఖ దేవాలయాల్లో మన భజన సంఘాలు నామ సంకీర్తన నెలకొక్కసారైనా చేసే విధంగా కృషి చేస్తున్నామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పోతుల వీరసుందర మాట్లాడుతూ ప్రతి దేవాలయానికి ఒక భజన మండలి ఉండే విధంగా సభ్యులంతా కృషి చేయాలని, నాగేశ్వరరావు మాస్టారు లాంటి గురువుల మార్గదర్శకాలను చిత్తశుద్ధితో అమలుపరిచి దేవుడా భక్త భజనలు మెచ్చే విధంగా భజనలు చేయాలని ఆయన కోరారు. నాగేశ్వరరావు మాస్టారు ఎన్నో వేల మంది శిష్యులను తయారు చేసి నామ సంకీర్తన రాష్ట్ర వ్యాప్తంగా జరగడానికి కృషి చేయటం అభినందనీయమని, మరో అన్నమాచార్యులు లాంటి వారిని ఆయనను ఆదర్శంగా తీసుకుని భజన సమాజాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని నాగేశ్వరరావు మాస్టార్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ పోతుల రామ్ కుమార్, ఆలయ దేవరభట్ల షిరిడి సాయి శర్మ, శ్రీ విఘ్నేశ్వర భజన సంక్షేమ సంఘం అధ్యక్షుడు వై సూర్యచక్రం, కార్యదర్శి గడప శివబాబు, ఉపాధ్యక్షుడు వై రామకృష్ణ, గౌరవ అధ్యక్షులు పోతుల వీరన్న చౌదరి, మావిరెడ్డి నెహ్రూ, అచ్చారావు, వి మంగబాబు, సూరిబాబు, శ్రీదేవి బాలభక్త సంఘం సభ్యులందరూ తదితరులు నాగేశ్వరరావు మాస్టర్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు పోతుల చిన్ని కాపు, ముకుందవరం మాజీ ఎంపీటీసీ సభ్యుడు గుత్తుల సుబ్రహ్మణ్యం, రంగంపేట, వడిసలేరు, చండ్రేడు, వేట్లపాలెం తదితర గ్రామాల భజన సంఘం సభ్యులు సామూహిక భజనలు చేశారు.
ప్రజలందరూ సమాజంలో మార్పు తీసుకురావాలి, అందరినీ గుళ్ళోకి రప్పించాలి. అదే మన ఆశయం.
Okay okay okay.
మనం అలాగే వెళ్తాం. ఈ ఫలం అందరికీ అందించాలి. ఈ ఫలాలు వారంలో ఒకరోజు ఒక గంట కూర్చో చాలు. ఆ స్థితి తీసుకురావాలి సమాజంలో. భవిష్యత్తు కరోనా లాంటిగా రాకూడదు. కరోనా లాంటివి మళ్ళీ భవిష్యత్తులో రాకూడదు. అందరూ సుఖశాంతితో బతికేలాగా మన కార్యక్రమాల ద్వారా చేయటానికి పడతారు. ఆ దేశం పవిత్రమైనటువంటి ఈ కార్యక్రమం దాని గురించి వచ్చాను. వేళ రంగపేట మొదటి కోటందు తర్వాత చేసి కంగారు లేదు. అక్కడ అలాగే సప్తాహాలు కొన్ని చోట్ల అవుతున్నాయి, అలాగే కంగారు లేదు అంటే ముందు ఇక్కడ రంగపేట మొదలు చేద్దాం అని లెక్కేస్తాను. మొన్న సన్మానం చేద్దామని నాకు ద్రాక్ష నుంచి, గంగవరం నుంచి, ఆ వేళ కారవారం నుంచి కూడా వచ్చారు. ఏంటి ఇప్పుడు సన్మానం ఏంటన్నా? ఏమీ లేదు. చాలా చక్కగా భగవంతుడు చూపిస్తాడు, తప్పకుండా లేదు. ఈవేళ నేను చేసిన పనికి ఎంత డబ్బు ఎలా ఖర్చు పెడతానో నాకే తెలదు.